అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి ఈ మే నెలలో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అలాగే ఈ నెలలో మీకు ఏం జరగబోతుందో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ మీ జీవితంలో ఈ మే నెలలో ఏ విధమైనటువంటి విషయాలు మీరు తెలుసుకోబోతున్నారో ఈ వీడియోలో తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. మరి మీరు వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ మే నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రేమించి మోసపోవడం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గురువుగారు చాలా చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఈ మే నెలలో నిజంగా మీకు జరగబోయేటువంటి విషయాలు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకు అంటే వీరు చూడగానే వీరిలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. అది పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు. వారేంటంటే ఒక మంచి అందమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి ముఖంతో కాకుండా ఇంకా వారి మంచి మనసుతో కూడా ఇతరులను ఆకట్టుకునేలాగా వీరి మాటలు కానీ వీరి యొక్క మనస్తత్వం కానీ ఉంటుందనే చెప్పుకోవాలి. ఇంకా చాలా చక్కని ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి వ్యక్తిత్వం కూడా చాలా మంచిదే. ఇక వీరి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఎవరికైనా కానీ కలలోనైనా కానీ హాని చేయడం అనేది చాలా తప్పు. ఒకవేళ అలా తెలిసి తెలియక చేసినా సరే మనకది కర్మరూపంలో వెంటపడుతుందని చెప్పేసి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకుంటున్నటువంటి వ్యక్తులుగా ఇక్కడ మనం ఈ రాశి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరికీ కూడా కలలో కూడా హాని చేయాలని చెప్పేసి వీరు అస్సలు అనుకోరు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అనుకునేటటువంటి వ్యక్తిత్వం ఈ మనుషులది. వీరికి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి ఎదురుగా ఒక మాట, చాటున ఒక మాట చెప్పడం అస్సలు చేతకాదు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు కాబట్టి. అంటే మన ముందు ఒక మాట, మన ముందు అంటే మీ అంత మంచి వాళ్ళు లేరని, కానీ మనం వెనక్కి తిరిగిన తర్వాత వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళంత చండాలంగా ఎవరూ కూడా ప్రవర్తించరు అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా వీళ్ళకి ఇలాగే జరగాలి, అది ఇదని చెప్పేసి ముందు ఒక మాట వెనకాల ఒక మాట చెప్పుకునేటటువంటి లోకంలో ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం. ఇక మనం అంటే ఇప్పటికీ చాలామందిని ఫేస్ చేస్తూ ఉంటూ ఉండే ఉంటామండి. అంతా కూడా మనం ఊహించిన దానికంటే కూడా ఘోరంగా చెప్తుంటారు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి ఏంటంటే నచ నటించడం అనేది చేత కాదు. ఏదైనా కానీ కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. ముందైనా అది వెనకైనా ఒకేలాగా మాట్లాడతారు. ఇలా అన్ని రకాలుగా అంటే రకరకాలుగా మాట్లాడటం వీరికి అసలు ఇష్టం ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి మాటలు అంటే వీరికి అస్సలు నచ్చదు. అంటే ఏదైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్ లాగా మాట్లాడటం అనేది వీరికి బాగా నచ్చుతుంది. ఇంకా చెప్పాలంటే వీరికి కొన్ని విషయాలను ఈ మే నెలలో కాస్త ఆశ్చర్యపరిచేటటువంటి కొన్ని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. రాబోయేటటువంటి రోజుల్లో వీరు చాలా జాగ్రత్తగా కూడా ఉండవలసినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఏదైనా కానీ ఉన్నది ఏదైనా కానీ ముఖానే అనడం, అనిపించుకోవడం, ఎవరిని కూడా కదిలించుకోకుండా చాలా కామ్గా నిదానంగా వీరేంటో వీరి పనేంటో చేసుకున్నట్లుగా ఉంటారు. అలా ఉండడం అనేది వీరికి చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు ఇలా ఉండడం అనేది అసలు నడవట్లేదండి. ఎంతవరకు కూడా అంటే అంటే కొంతమంది చెప్పే వాళ్ళకు చెప్పడం, నటించే విధంగా నటించడం, ఇలా చాలామంది వ్యక్తులు చేస్తూ ఉంటారు. కానీ ఈ రాశి వ్యక్తులు ఏంటంటే వీళ్ళ వ్యక్తిత్వాన్ని ఎక్కడా కూడా విడిచిపెట్టరనమాట. అదే వీరి యొక్క గొప్పతనం అని చెప్పుకోవాలి. ఇంకా వీరికి ఏంటంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. వీరి జీవితంలో సుఖాల కన్నా కష్టాలను ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వీరి చిన్న వయసు నుండి కూడా దెబ్బలు తిని తిని వీరికి ఏంటంటే చిన్న వయసు నుండి ఎవరికైనా కానీ అంటే నలభై సంవత్సరాల కంటే కూడా అంటే ఎక్కువగా పైబడినటువంటి వ్యక్తులు అంటే వీరి జీవితంలో చాలా ఎదురు దెబ్బలు తిన్నటువంటి వ్యక్తులు చాలా ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవాలి. ఇంకా తెలిసి తెలియనటువంటి వయసు నుండి అంటే చిన్నప్పటి నుండే చాలా బరువు బాధ్యతలను కూడా మోసినటువంటి వ్యక్తులు ఈ రాశి వారిలో చాలామందే ఉన్నారని చెప్పుకోవాలి. ఇంకా టైం అనేది ఎప్పుడూ కూడా ప్రతి మనిషికి ఒకే విధంగా ఉండదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గోచార ఫలితాల ప్రకారం గ్రహాల పరిస్థితుల ప్రభావం ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కాబట్టి వీరేంటంటే అన్ని పరిస్థితుల్లోనూ నలిగి చిన్న చిన్న వాటికి కూడా విపరీతంగా భయపడి అన్ని రకాలుగా దెబ్బతిని చివరికి ధైర్యంగా ఉండేటటువంటి మనసుకు అలవాటు పడ్డారు. అలా వీరికి ధైర్యంగా గంభీరంగా పైకి కనిపించినప్పటికీ కూడా లోపల ఎప్పుడూ కూడా భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి వెనకాల ఒక పీకులాట ఉంటుందన్నమాట. వీరి ఆలోచనలు కూడా క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా వీరి గురించి ఎప్పుడో బ్రహ్మంగారు కూడా చెప్పడం జరిగింది. ఈ రాశిపరంగా క్షణానికి ఒక ఆలోచన, ఇప్పుడున్నటువంటి ఆలోచన కాసేపటికి ఉండదనమాట. ఇప్పుడు ఈ మాట మీద ఉంటారని ఏమీ చెప్పలేం. కాసేపు నిర్ణయాన్ని మార్చేసుకుంటూ ఉంటారు. అంటే తప్పేమైనా చేస్తున్నామా అని చెప్పేసి ఒకటికి నాలుగురు అంటే నాలుగు సార్లు ఆలోచించడం, నలుగురు సలహాలు తీసుకుంటూ ఉంటారు. అలా ఒక్కొక్క సమస్యల్లో, ఇబ్బందుల్లో, కొన్ని విషయాల్లో పడేటటువంటి అవకాశం కూడా సృష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ తప్పో ఒప్పో ఒక మాట మీద ఒక ఆలోచన మీద నిలబడడం వల్ల మీ ఆరోగ్యానికి కూడా చాలా వరకు నష్టం అనేది కలగకుండా ఉంటుంది. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లేవాలి. అది మనకు అనుభవంగా మారినప్పుడే రెండోసారి అలాంటి పొరపాటు అనేది చేయకుండా ఉంటామండి. ఎవరికీ కూడా ఇది తప్పు, అది ఒప్పు అని చెప్పి మనకు క్లియర్గా తెలియదనమాట. కాబట్టి ఏదైనా కానీ ఏదైనా మనం అనుభవిస్తేనే తెలుస్తుంది. చెడు అనుకున్నది తెలియక మనం కొన్ని పొరపాట్లను జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటాం. కాబట్టి చెడు అనేది కూడా మన జీవితంలో మంచి చేస్తే వెళ్తుంది. కాబట్టి కొన్ని గుణపాఠాలు కూడా మనకు ఒక మంచి పాఠాల్లాగా నేర్పించెళ్తాయి. అయితే ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ మధ్య అనారోగ్య పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలే కావచ్చు, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే గుండెల్లో నొప్పి, గుండెల్లో దడ, కంగారు పడిపోవడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, టెన్షన్స్ ఇలాంటివి ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి. దీనివలన ఆరోగ్యం అనేది చాలా వరకు దెబ్బతిని ఆరోగ్యానికి ఎప్పుడూ కూడా కొంచెం ఇబ్బందికరంగానే మారుతూ ఉంది. అది కుటుంబాన్ని, అంటే నేను లేకపోతే కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు, నేను ఇలా ఉంటే ఎవరు పిల్లలను చూసుకుంటారు అనేటటువంటి ఒక ఆలోచనలో పడిపోయి ఉంటారు. కాబట్టి మీరేంటంటే పనులు అనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయండి. భగవంతుడి ఆశీర్వాదం వలన మీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వలన మీకు జీవితాంతం అయితే జరుగుబాటుకైతే ఇబ్బంది అయితే ఎక్కడా లేదండి. మీ భాగస్వామి వలన మీకు జీవితాంతం మీకు తినడానికి ఒక ముద్ద, పిల్లలను సవ్యంగా చూసుకోవడానికి కానీ మీ పిల్లలకు జరగాల్సినవన్నీ కూడా సవ్యంగా అయితే జరిగిపోతూ ఉంటాయి. మనకేమి కోట్లు అవసరం లేదండి. మనం అప్పు చేసుకోకుండా మన అవసరాలన్నీ కూడా తీర్చుకోగలిగితే అప్పుడే మనం నిజమైనటువంటి కోటీశ్వరులం. అలా ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే భగవంతుడి ఆశీర్వాదం వలన జరుగుబాటుకైతే ఎటువంటి దిగులు లేదు. ఇక అలాగే చెప్పాలంటే చాలా వరకు కూడా చాలామందిని అంటే మనం చూసినట్లయితే ఎంతమందో ఎప్పుడైనా కానీ మనకన్నా గొప్పగా ఉన్నోళ్ళ గురించి ఎప్పుడూ కూడా పోల్చుకోకూడదండి. ఎవరైనా కానీ మనకన్నా కూడా తక్కువలో ఉన్నోళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళని ఏమనుకోవాలి, భగవంతుడు కనీసం మన కాళ్ళు చేతులనైనా ఇచ్చాడు కష్టపడి పనిచేసుకోవడానికి అని చెప్పి మనం సంతోషించాలి. అలాగే కారులో తిరిగే వాళ్ళని చూసి వాడి కారుందే అని చెప్పేసి మనం అనుకోకూడదు. కనీసం మనకు ఒక సైకిల్ లేదంటే ఒక బైక్ అయినా ఉంది కదంట్లే అని చెప్పేసి తృప్తి పడాలి. ఒకవేళ లేదు అంటే దానికి చేతనైనంత కష్టం అనేది తప్పగా మన తప్పకుండా మనమైతే మన వంతు మనం కష్టాన్ని అయితే తప్పకుండా చెయ్యాలి, సాధించుకోగలగాలి. అంతేకాని ఎప్పుడు ఏదైనా కానీ అన్నిటికంటే మనిషికి నిజమైనటువంటి సంపద తృప్తి, మనశ్శాంతి, నిజమైనటువంటి ఆస్తులు ఇవే కదండి. కాబట్టి ఇలాంటి ఆస్తులు ఉన్న వాళ్ళు నిజమైనటువంటి కోటీశ్వరుడు. మరి ఇప్పుడు ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందో తెలుసా? డబ్బులు ఉన్నోళ్ళను కోటీశ్వరులను, అంటే డబ్బులు ఉన్నోళ్ళను కోటీశ్వరులను చూసి వాళ్ళు డబ్బున్నోళ్ళు వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పేసి అనుకునే వాళ్ళే కానీ వాళ్ళకు విలువ ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే నిజంగా ఆరోగ్యంగా ఉన్నోడిని చూసి కులుకుంటూ ఉన్నారు రోజులు.
అంటే నిజంగానండి ఒక్కొక్కరికి డబ్బున్నా కానీ ఆరోగ్యం ఉండదు. కాబట్టి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని చూసి ఏడ్చేటటువంటి రోజులు వచ్చాయని చెప్పి బ్రహ్మంగారు నిజంగా చెప్పినటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ప్రస్తుతం జరుగుతుంది. ఎందుకంటే అన్నింటికన్నా కూడా ఆరోగ్యం మహాభాగ్యం కదా. ఆరోగ్యం ఉంటే మన దగ్గర అన్ని రకాలైనటువంటి కారులు, ఆస్తులు ఉన్నట్లే, బంగారాలు ఉన్నట్లే. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్లు ఆస్తులుండి ఏం ప్రయోజనం చెప్పండి. ఇష్టమైనటువంటి తిండి తినలేము, కనీసం ఒక ముద్ద తినలేము, ప్రశాంతంగా కూర్చోలేము, నుంచోలేము, పడుకున్నా నిద్ర పట్టదు, ఒక మనశ్శాంతి ఉండదు, ఇలా ఏది ఉండదు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి అంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఎలా వస్తుందంటే ఉన్న దాంట్లో సర్దుకుపోవడం, తృప్తిగా ఉండడం, మనశ్శాంతి, ఇలా ఉండడం వలన మనకు చాలా ప్రశాంతంగా ఉంటాం. భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని కాస్తైనా కూస్తైనా మనం ఇష్టంగా స్వీకరించడం, దైవ నిర్ణయానికి అనుకూలంగా కట్టుబడి ఉండడం, ఇలాంటివి ఉన్నప్పుడు ప్రతి మనిషి కూడా నిజమైనటువంటి ఆస్తిపరుడైనట్టే. అంతేకాని ఎంతసేపటికి కూడా కోట్ల కోసం డబ్బు కోసం పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయి చివరికి అనారోగ్య సమస్యలు వచ్చి ఏదైతే సంపాదిస్తున్నామో అది కూడా మనం అనుభవించడానికి కూడా ఉండకుండా వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అలా వస్తూ వస్తూ తీసుకొచ్చేది ఏమీ లేదు, పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదు. కాబట్టి మనం జీవితం అంటే ఏంటి అంటే ఉన్నటువంటి నాలుగు రోజులు, ఈ భూమి మీద ఉన్నటువంటి నాలుగు రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా, అదొక్కటి మాత్రమే చాలా ముఖ్యం. అంతేకాని ఏది ఉంది ఏది లేదు, పక్కనోడికి ఇది ఉంది మనకి ఇది లేదు, వాళ్ళ కారు ఉంది నాకు సైకిల్ కూడా లేదు, వాళ్ళు పంచభక్ష పరమాణాలు తింటున్నారు నాకు కనీసం పచ్చడి ఉంది కదా, కనీసం పచ్చడన్నా ఉంది కదా, అది కూడా లేని వాళ్ళని చూసి మనం అనుకోవాలా లేదా అని చెప్పేసి అనుకోవండి. వాళ్ళు ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు మనం కూడా అలాగే ఉండాలని చెప్పి అనుకుంటాం. మనం సంపాదించుకొని గట్టిగా కష్టపడాలి. అలా వాళ్ళకేంటంటే కొంతమందికి స్థిర చరాస్తులు ఉంటాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా కోటేశ్వర్లుగానే ఉండిపోతారు. అలాంటి వాళ్ళతో మనం పోటీ పెట్టుకోకూడదు. పోటీ పెట్టుకుంటే దానికి కూడా తగినటువంటి తెలివి, దానికి తగినటువంటి కష్టం అనేది చేయగలిగేలాగా ఉండాలి. చేయలేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అంతేకాని ఎప్పుడూ కూడా ఎవరితో కూడా ఎవ్వరూ పోల్చుకోకూడదు. పరిగెత్తి పాలు తాగే కన్నా కూడా నిలబడి నీళ్లు తాగడం ఈ రోజుల్లో చాలా ఉత్తమం. కాబట్టి ఎందుకంటే అలసటతో పరిగెత్తి పాలు తాగినా కూడా ఆ పాలు అనేవి ఉండవు, వెంటనే పా అంటే కింద పడిపోతాయి. అలా కాకుండా నిలబడి కనుక నీళ్లు నిదానంగా తాగినట్లయితే అవి శరీరానికి పట్టి ఒంటికి పట్టి శక్తిగా మారతాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇవే నిజమైనటువంటి జీవిత సత్యాలు. అంతేకాని డబ్బు, అందము, హోదా ఎందుకండి ఇవన్నీ వస్తూ వస్తూ ఇవేం మనకు తెలియదు కదా, పోయేటప్పుడు కూడా మనం ఏం తీసుకోపోం. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా కానీ తృప్తిగా ఉండడం నేర్చుకోవాలి. ఇలాంటి జీవిత సత్యాలను కూడా బ్రహ్మంగారు ఈ యొక్క వృశ్చిక రాశి పరంగా చెప్పారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా తెలిసి తెలియనటువంటి వయసులో పరిగెత్తిన అంటే చేసేటటువంటి ఒక వయసుకు వచ్చిన తర్వాత నుంచి ఇలాంటివన్నీ తెలుసుకుని వారి యొక్క త అంటే తపనను తాపత్రయాన్ని తగ్గించుకున్నారు. అయితే ఈ మే నెలలో వీరికి చాలా బ్రహ్మాండమైనటువంటి యోగ కాలంగా చెప్పుకోవచ్చండి. చాలా విశేషమైనటువంటి మంచి మంచి శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. అయితే మీకు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, కొన్ని జాగ్రత్త పడవలసినటువంటి విషయాలు ఏంటంటే, కొంతమంది స్వార్థంతో కూడినటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు. కాబట్టి ఆ వ్యక్తులను మీరు జాగ్రత్తగా కనిపెట్టి వాళ్ళు ఎవరని ఏంటనేది మీకు బాగా తెలుసు. అంటే ఆశతో మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని ఏదో ఒక విధంగా దుర్మార్గంగా అయినా సరే మిమ్మల్ని జయించి మీరు చేస్తున్నటువంటి పనులు ఏంటి అవన్నీ తెలుసుకుంటారు. కాబట్టి ఈ విషయాలు ఎందుకు కొంచెం జాగ్రత్త వహించండి. మిగతా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మే నెలలో మీకు అఖండమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా చక్కగా మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇలా అన్నింటా కూడా మీకు చాలా చక్కగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఈ మే నెల మీ కుటుంబానికి సరిపడా మీరు ఏదైతే పొందాలనుకున్నారో అవన్నీ కూడా మీరైతే అనుభవిస్తారు ఈ మే నెలలో. అంతేకాకుండా మీకు ఏం జరగబోతుందనేది తెలిస్తే మీరే నమ్మలేరని చెప్పాం కదా. ఇంతవరకు అంటే గతంతో పోల్చుకుంటే మీకు ఇదివరకు రానటువంటి అదృష్టం అనేది కూడా మీకు, అదృష్టం అంటే మీ చేతి నిండా అవసరానికి సరిపడా ధనం అనేది మీకు సర్దుబాటు అవుతుందండి. అది అంటే దైవబలం కావచ్చు, లేదంటే మీరు చేసినటువంటి పనికి శ్రమకు భగవంతుడు ఇచ్చేటటువంటి అనుగ్రహం వలన మీకు మీకు దక్కవలసినటువంటి డబ్బు అనేది మీ జీవితంలో ఈ మే నెలలో మీరు అత్యు అద్భుతంగా పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే మితిమీ మితిమీరినటువంటి డబ్బు మీ చేతికి వస్తుంది. కాబట్టి మీకు ఉన్నంతలోనే జాగ్రత్త పడి దానిని ఆ వచ్చినటువంటి డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు ఏదైనా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఆ డబ్బు పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉన్న దాంట్లో తృప్తిగా అనుభవించి సంతోషంగా ఉంటారు. ఆరోగ్యపరంగా కొంచెం చూసుకోండి, ఎక్కువగా ఆలోచనలు ఏవి పెట్టుకోకండి. మనసును ఎప్పటికప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మరి తెలుసుకున్నారు కదండి. అయితే ఈ వృశ్చిక రాశి వారు మీ మనసును ఇంకా ప్రశాంతంగా ఉంచుకోవడానికి, మీ పనులు ఇంకా సజావుగా సాగడానికి చక్కగా మీరైతే శివనామ స్మరణ చేసుకుంటూ ఉండండి, పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండండి, నవగ్రహ ఆరాధన చేసుకుంటూ ఉండండి. అలాగే దుర్గాదేవి యొక్క స్తోత్రాలను పఠిస్తూ ఉండడం వల్ల కూడా మీకు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ మే నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయో. రాబోతున్నటువంటి రోజుల్లో కొంచెం కొంతమంది వ్యక్తులతో జాగ్రత్త వహించండి. తిరిగి మరొక చక్కని వివరణతో కలుసుకుందాం.